నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని చెన్నపల్లిపాలెం గ్రామంలో భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని గ్రామస్తులు భక్తుల ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మమ్మ ఆలయంలో అమ్మవారికి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అర్చకుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరగ్గా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఉభయకర్త బైనబోయిన శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి ప్రతి ఏడాది భీష్మ ఏకాదశి పండుగను శ్రీ మహాలక్ష్మి ఆలయంలో క్రమం తప్పకుండా నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతుందని తెలిపారు. భీష్మ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి కుంకుమ పూజలు, పొంగళ్లు, అభిషేకాలు, చలిపిండి, పానకాల సేవలు నిర్వహించామని, భక్తులకు అన్నదానం ఏర్పాటు చేసినట్టు చెప్పారు. అలాగే ప్రత్యేకంగా పూలంగి సేవ, పల్లకి సేవలను కూడా ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఆలయ నిర్వహణ బాధ్యతలను ఉభయకర్తలుగా మొత్తం తొమ్మిది కుటుంబాలు వరుసగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వీరిలో కొంజేటి కుటుంబీకులు, రెడ్డి కుటుంబీకులు, పల్లెకాపులు, గౌడ కులస్తులు, జల్లి పద్మమ్మ కుటుంబం, బైనబోయిన యాదవుల కుటుంబాలు ఆలయ అభివృద్ధికి నిరంతరం తోడ్పాటును అందిస్తున్నాయని పేర్కొన్నారు. గ్రామస్తుల సంపూర్ణ సహకారం, భక్తుల భాగస్వామ్యంతో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం మరింత అభివృద్ధి చెందుతుందని ఉభయకర్తలు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు భీష్మ ఏకాదశి భీష్మ ఏకాదశి సందర్భంగా ఈరోజు మహాలక్ష్మీపుర గ్రామంలో వెలసి ఉన్న మా తల్లిగారైన శ్రీ మహాలక్ష్మమ్మ దేవస్థానం దగ్గర ఉదయాన్నే సాలు పొంగళ్ళు, తర్వాత అమ్మనికి అభిషేకాలు, కుంక పూజలు, మళ్ళా తీర్థప్రసాదాలు, అన్నదానము అన్నీ జరుగుతాయి. తర్వాత సాయంకాలము అమ్మనికి చలిపిండి పానకాలు, పల్లకీ సేవ అన్ని దిగ్విజయంగా జరుగుతాయి. వీటన్నిటికీ కారణము మా గ్రామస్తులు. ఎవరి ప్రణయం లేదు, అందరూ కలిసి ఐకమత్యంగా ప్రతి ఒక్కరూ ఎవరెవరికి తోచిన చందాలు వేసుకొని ఇప్పటికి రెండు వేల నాలుగులో అమ్మనికి ప్రతిష్ఠ చేశాం. అటు సందర్భాల్లో అమ్మనికి సుదర్శన యాగం మూడు సంవత్సరాలు వరుసగా సుదర్శన యాగం చేయడం జరిగింది. తర్వాత మామూలుగా ఇప్పుడు గ్రామోత్సవాలు, పల్లకీ సేవలు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకుంటా ఉన్నాం, ఐకమత్యంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం నిరుడు కానీ, పోయిన సంవత్సరం కానీ, ఈ సంవత్సరం కానీ అన్నదానము దువ్వూరు జానకిరామరెడ్డి గారు అన్నదానం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరమే ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్సాహంగా ఈ అమ్మనికి పూజలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.